JNP TV జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది జేఎన్పి.
స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా గ్రామ గ్రామాలలో కాంగ్రెస్ జెండా ఎగురుతున్న సందర్భంగా అనేక గ్రామ పంచాయతీలు ఏకగ్రీవంగా కాంగ్రెస్ వైపు పరిగెత్తుతున్న సందర్భంగా రెండో దఫా ఎన్నికల ప్రచారంలో మాజీ ఎమ్మెల్యే రెడ్డి నాయక్ గారు, ప్రస్తుత ఎమ్మెల్యే మా డోర్నకల్ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత డాక్టర్ రామచంద్ర నాయక్ గారి ప్రభంజనాన్ని చూసి కాంగ్రెస్ జెండా గ్రామ గ్రామాన సర్పంచులు ఎగురుతున్న సందర్భంగా ఓర్వలేక, జీర్ణించుకోలేక అక్కడక్కడ అసత్యపు ఆరోపణలు చేస్తా ఉన్నాడు మాజీ ఎమ్మెల్యే రెడ్డి నాయక్ గారు. ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి రెడ్డి నాయక్. మా ఎమ్మెల్యే అనేంత పరిస్థితి నీకు ఏ విధంగా వచ్చిందో అర్థం చేసుకోవాలి. మా ఎమ్మెల్యే చదువుకున్న మేధావి, అనేక మందికి ఉచితంగా వైద్యం చేసినటువంటి గొప్ప వ్యక్తి. అంతేకాదు, మన నియోజకవర్గంలో ఇప్పటికే రెండు వందల మందికి ఉచితంగా వైద్యాన్ని చేసినటువంటి గొప్ప వ్యక్తి పైన, అదేవిధంగా ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం నిత్యం అహర్నిశలు శ్రమిస్తున్న సందర్భంగా తన గెలుపు రోజు రోజుకు గ్రామ గ్రామానన్న బల కాంగ్రెస్ జెండా బలపడతా ఉంటే ఓర్వలేక పిచ్చి బట్టి అసత్యపు ఆరోపణలు చేస్తా ఉన్నావు. ఖబర్దార్, మా ఎమ్మెల్యేని గనక చిల్లర మాటలు మాట్లాడితే ఊరుకునేది లేదు. దౌర్భాగ్యంగా మాట్లాడుతా ఉన్నావు. నీ స్థాయికి మించి స్థాయికి తగ్గట్టుగా మాట్లాడలేవు నువ్వు. గలీజ్గా చిల్లరగా మాట్లాడుతా ఉన్నావు. ఆ మాటల్ని వెనక్కి తీసుకోకుంటే ఈ నియోజకవర్గంలో నిన్ను తిరగనీయమని చెప్పేసి కోరడం జరుగుతూ ఉంది. మొన్నటికి మొన్న ఎన్నికల ప్రచారంలో రోజు రోజుకు క్షీణించిపోయి మా ఎమ్మెల్యే పైన, ఆసుపత్రులకు వచ్చే మహిళల పైన అసత్యపు ఆరోపణలు చేస్తూ ఉండు రెడ్డి నాయక్. ఒక మంచి వ్యక్తి పైన, గొప్ప వ్యక్తి పైన ఇలాంటి ఆరోపణలు చేస్తే నీకు తగిన బుద్ధి చెప్పక తప్పదని చెప్తా ఉన్నాం. అంతేకాదు, నీ గత చరిత్ర, ముప్పై సంవత్సరాల గత చరిత్రలో ఎన్ని దౌర్భాగ్యాలు చేసినావో, ఎంత దుర్మార్గం చేసినావో ప్రజలందరికీ తెలుసు. అంగన్వాడీ ఉద్యోగాలు ఇచ్చి మహిళల్ని ఎంత ఇబ్బంది పెట్టినావో ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. అంతేకాదు, చిన్న చిన్న పోస్టులు ఇస్తానని చెప్పి వాళ్ళని లోపరుచుకున్న దీనమైన పరిస్థితి నీది. అంతటి దౌర్భా అంత దుర్మార్గ పరిస్థితి నీది. మా ఎమ్మెల్యేనే ఇది ఉందా నీకు? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది.